మతం అన్నది ఒక మత్తు లాంటిది. మతం అన్నది ఒక మత్తు లాంటిది. మతం చంపమంటుంది, మార్గం చావమంటుంది. మతము చావు చంపేయంటుంది, మతము మార్గము బ్రతుకు బ్రతికించంటుంది. మంచి మార్గాన్ని ప్రకటిస్తున్న క్రైస్తవులు చంపడానికి సిద్ధపడ్డాడు పిల్లరా ఆ రోజు పౌలు గారు. కానీ ఒక విషయాన్ని మీరు గుర్తుంచుకోండి, మొన్నటి దినాన ప్రవీణ్ పగడాల మరి చనిపోయాడు. అది క్రైస్తవ పెద్దలు, అక్కడ ఉన్న ఎందరో మరి పెద్దలు, జ్ఞానులు, వారందరూ కూడా దాన్ని ఏమంటున్నారంటే ఇది యాక్సిడెంట్ కాదు, ఇది హత్య అంటున్నారు. ఏదేమైనప్పటికీ అతను ఒక హతసాక్షిగా చనిపోయాడు. హతసాక్షుల జాబితాలోనికి అతను వెళ్ళాడు. ఒక విషయాన్ని గమనించి ప్రియులారా, మరణం ఏ రూపంలోనైనా వస్తుంది. మరణం అన్నది ఏ రూపంలో వస్తుంది. కూర్చున్నప్పుడు అలానే కూర్చొని చచ్చిపోతాం. నేను మాట్లాడుతూ మాట్లాడుతూ అలా మాట్లాడుతూ ఇలానే చచ్చిపోవచ్చు. వీడు ఎక్కడైనా బైక్లో వెళ్తూ వెళ్తూ యాక్సిడెంట్లో చచ్చిపోవచ్చు. అన్నం తింటూ తింటూ చనిపోవచ్చు. నిద్రపోతూ నిద్రపోతూ అలానే నిద్రలోనికి, శాశ్వత నిద్రలోనికి వెళ్ళిపోవచ్చు. కానీ మరణం ఏ రూపంలో వచ్చినా మరణం అన్నది ఖచ్చితంగా వస్తుంది. చంపినా మరణం వస్తుంది, చంపకపోయినా మరణం వస్తుంది. మరణం అన్నది ఖచ్చితంగా వస్తుంది. కానీ ఆ దైవజనుడు ప్రవీణ్ పగడాల ఎంత గొప్ప సేవ చేశాడంటే బైబిల్ మీద ఒక మంచి పట్టున్నవాడండి, మంచి స్కాలర్. ఎందరో క్రీస్తుని దేవుడు కాదన్న వారి గుండెలో రైలు పరిగెట్టేలా చేశాడు పిల్లలు. అంత గొప్పగా పరిచర్య చేస్తున్న వ్యక్తిని అతి కిరాతకంగా కొట్టి చంపేసిన వార్తలు మనం చూస్తున్నాం, వింటున్నాం, ఎంతో భయానికి గురవుతున్నాం. కానీ ఆ చంపిన వారు అతని శరీరాన్ని చంపగలిగారు, కానీ అతని ఆత్మ చంపలేకపోయారు పిల్లలు. ఈరోజు అతని ఆత్మ ఎక్కడుందంటే హతసాక్షుల దగ్గర ఉంది, హతసాక్షుల దగ్గర. అందుకే మత్తయి సువార్త పదమూడు నలభై మూడులో ఏమంటాడంటే, నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు అంటాడు. నీతిమంతులు ఎక్కడ ఉంటారంట? తండ్రి రాజ్యములో సూర్యుని వలె. నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో నీ సూర్యుని వలె తేజరిల్లుదురు అని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. ఆయన చనిపోయాడు, మనము చనిపోతాం. ఈ భూమి మీద ఎవరు శాశ్వతం కాదు. ఆ చంపిన వాడు శాశ్వతం కాదు, బ్రతికిన మనం కూడా శాశ్వతం కాదు. అందరూ ఒకరోజు చచ్చిపోతాం. కానీ చచ్చిపోయేలోపు ఆ మార్గం ఏంటో తెలుసుకోవాలి, మన భక్తి జీవితం ఏంటో తెలుసుకోవాలి, మన చివరి గమ్యస్థానం ఏంటో మనం తెలుసుకోవాలి ప్రియులారా. అది తెలుసుకోకుండా మన జీవితాన్ని మనం ముగించుకుంటే వ్యర్థంగా మన జీవితాన్ని మనం గడిపిన వారు అవుతాం. అసలు క్రైస్తవంలోనికి వచ్చింది క్రీస్తుని ధరించుకునేది ఎందుకంటే చావడానికే కదా. క్రైస్తవుడు అయినందుకు బాధ అనుభవించాలని మనకు తెలుసా తెలియదా? తెలుసు. ఒకరోజు యాకోబు గారికి తెలియదా క్రైస్తవుని క్రీస్తుని ధరించుకుంటే చంపేస్తారని తెలియదా? యేసుక్రీస్తు ప్రభువారు అదే మంచి మార్గంలో నడుస్తుంటే ఆయన కిరాతకంగా చంపింది కళ్ళారా చూశాడే ఆ రోజు యాకోబు గారు. చూసిన యాకోబు గారు భయపడ్డాడా నన్ను చంపేస్తారని? భయపడలేదు.
అప్పటికి పరిపాలిస్తున్న రాజు కత్తి తీసుకొచ్చాడు యాకోబుని చంపడానికి. పారిపోయాడా యాకోబు? పారిపోలేదండి. క్రైస్తవుడు అంటే పిరికివాడు కాదు, చావుకు భయపడేవాడు కాదు క్రైస్తవుడు అంటే. యాకోబుని తల నరుకుతారని తెలిసినా శిరస్సు వంచాడండి. నరుకుతారా, నా శరీరం చంపుతారా, చంపండి, నో ప్రాబ్లం అన్నాడు. ఆత్మను రక్షించి దేవునికి మాత్రమే భయపడ్డాడు. అది చూసిన పేతురు గారిని పట్టుకోవడానికి మరలా ప్రయత్నించారు. అమ్మో, నా కళ్ళ ముందు యాకోబు గారిని చంపేశారు, ఇప్పుడు నన్ను కూడా అలానే కత్తితో నరికేస్తారు, నా శిరచ్ఛేదనం చేస్తారని పేతురు గారు భయపడ్డాడా? వెళ్ళి దాక్కున్నాడా? లేదండి. మరణమే ఎదురైనది ఏ రూపంలో వచ్చినా నా క్రీస్తు కొరకు నేను ప్రకటించాలనుకున్నాడు, ప్రకటిస్తూనే ఉన్నాడు. చిట్ట చివరికి పేతురు గారిని కూడా పట్టుకున్నారు. పేతురు గారిని పట్టుకుని యేసుక్రీస్తు ప్రభువారిని ఏ విధంగా సిలువ వేశారో ఆ విధంగా సిలువ వేయడానికి సిద్ధపడ్డారు. అప్పుడు పేతురు గారు అన్నమాట అంటే, అయ్యా ఆ మహానుభావుని సిలువ ఈ విధంగా వేశారు కదా, అలా వేయడానికి నేను అర్హుని కాదు, అంత గొప్పవాడిని నేను కాదు, మీరు సిలువ వేయండి, కాకపోతే నన్ను తల్లకిందులుగా వేయండి అన్నారు. అంటే చావడానికి సిద్ధపడ్డాడే కానీ నన్ను బ్రతికించండి అయ్యా, నన్ను కొన్ని రోజులు బ్రతకనివ్వండి అయ్యా, నాకు భార్య ఉన్నారయ్యా, పిల్లలు ఉన్నారయ్యా, ఇలా మాట్లాడలేదండి. క్రైస్తవులమైన మనము కూడా అంతే. ప్రవీణ్ పగడాలకు ఆయనకి ఒక థ్రెట్ ఉందని తెలుసు, చూసాం మనం న్యూస్లో, ఆయన చంపుతారని తెలుసు, చంపేస్తారని ఆయనకి తెలుసు, ఎన్నో న్యూస్లు విన్నాడు. అయినప్పటికీ భయపడ్డారంటే భయపడలేదండి, చావుకు భయపడలేదు. అపోస్తులు ఏ విధంగా అయితే చావును ఎదురొడ్డి బ్రతికారు ఆ విధంగా జీవించారండి అతను కూడా. అంత గొప్ప మహానుభావుడు. ఈరోజు సేవ చేస్తున్నప్పుడు మనకు చావు రాదంటే మనకు కూడా వస్తుంది. చాలాసార్లు చెప్పాను, ఈ ప్రాంతంలోనే హరిశ్చంద్రులు ఎంతమంది ఉన్నారు, అందరి దగ్గర నా ఫోటో ఉందంట, అయినా ఒక్కరిని వెళ్తుంటాను, ఒక్కరిని తిరుగుతుంటాను. ఎందుకు చచ్చిపోతాం, ఏ విధంగా చచ్చిపోతాం, నో ప్రాబ్లం. కానీ ప్రభువులు చచ్చిపోతే, ఒక హతసాక్షి చచ్చిపోతే అంతకంటే గొప్ప మరణం ఇంకేం కావాలి? అందుకే చావుకు భయపడమండి. చావుకు భయ చావుకు భయపడబడితే ఈరోజు ఎందుకు ఇంత నిర్భయంగా నిలబడతాం, ఇంత నిర్భయంగా మాట్లాడతాం అంటే క్రైస్తవుడు చావుకు భయపడ్డాడు. మరి ఇలాంటి పరిస్థితుల్లో క్రైస్తవులు ధైర్యంగా క్రీస్తు ప్రభు చనిపోయిన తర్వాత క్రీస్తు గురించి గొప్పగా ప్రకటిస్తున్న కాలంలో ఒక మత ఛాందస్సవాదిగా, ఒక ఉగ్రవాదిగా క్రైస్తవులని మట్టు పెట్టాలని, క్రైస్తవం లేకుండా చేయాలనుకున్నాడు పౌలు గారు. దాని కొరకు పర్మిషన్స్ కొరకు వెళ్తున్నాడు. ఒకసారి అపోస్తల కార్యములు తీయండి. అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం. అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం. సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించ బెదిరించుటయు హత్య చేయుటయును తనకు ప్రాధాన ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకులతో వెళ్ళి ప్రాణాధారమట చంపడానికి చంపడానికి ప్రాణాధారమట. నిన్న ఒకడు వచ్చాడు న్యూస్లోకి, ఒక చిల్లర వెధవ, ఆ చంపింది నేనే, ఇంకా ఎంతమందిని చంపుతాం? అబ్బా, ఒక వ్యక్తిని చంపుతున్నప్పుడు, కొడుతున్నప్పుడు ఆ నొప్పి అంటే ఇది తెలీదా?
మన పిల్లల్ని కొట్టినప్పుడు ఈ చేత్తో పిల్లల్ని కొడితే అప్పుడప్పుడు సురేష్ అంటాడంటే, స్టీఫెన్ కొడితే నా చెయ్యంతా మంట పుట్టిందయ్యా, నొప్పి లేచిందయ్యా అని బాధపడుతుంటాడండి. తప్పు చేసినప్పుడు ఒకరిని కొడితేనే మనం తట్టుకోలేకపోతున్నాం. అవతల వ్యక్తి ఏ తప్పు చేయలేదే. సమాజం కొరకు ప్రార్థన చేస్తున్నారు కదా క్రైస్తవులు, ఈరోజు ప్రభుత్వాల కొరకు ప్రార్థన చేస్తున్నారు కదా, నాయకుల కొరకు ప్రార్థన చేస్తున్నారు కదా, అధికారుల కొరకు ప్రార్థన చేస్తున్నారు కదా. అలాంటి వారిని మట్టు పెట్టడానికి వీళ్ళకి మనసు ఎలా వస్తుందండి? ఎటు వెళ్ళిపోతుందండి నా దేశం? అర్థం కాలేదు ప్రియమైన దేవుడు. ఏమైపోతున్నారో నాయకులు అర్థం కాలేదు. ఎటు వెళ్ళిపోతుందో అసలు సమాజం, ఎటు వెళ్ళిపోతుందో న్యాయస్థానం. పౌలు గారు కూడా ఇదిగో క్రైస్తవులు చంపడం నాకేంటంటే ప్రాణాధారం అట. క్రైస్తవులను చంపితేనే ముద్ద తింటానంటున్నాడండి, చంపితేనే కడుపు నిండుతుంది అంటున్నాడు. ఆ విధంగా ఉన్నాడు. స్త్రీ పురుష భేదం లేకుండా వెళ్తున్నాడు. హత్య చేయుటకు తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని ముందు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులనైనా స్త్రీలనైనా కనుగొని ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమా సమాజముల వారికి పత్రికలిమ్మని అడిగెను. అయ్యా నాకు పర్మిషన్, గివ్ మీ పర్మిషన్, నేను చంపేస్తాను, ఏ క్రైస్తవుడు బ్రతకలేను, క్రైస్తవుడు భూమి మీద లేకుండా చేస్తారన్నారండి అందరూ. అలా అన్నవారు వెళ్ళిపోయారు, అలా అన్నవారు వెళ్ళిపోయారు, అలా అన్నవారు వెళ్ళిపోయారు. ఒక స్త్రీ పాట పాడుతుందండి, మీరు చూసారా లేదు? నిజంగా ఎంత బాధ అనిపిస్తుంది, దగ్గర చెప్పు తీసుకొని కొడదామనిపించిందండి. ఎంత కిరాతకుడు చనిపోయిన రోజు మనము అయ్యో పాపం అంటామండి. ఒక శవం అక్కడ మన కళ్ళ ముందు కనబడితే కన్నీళ్లు కారుస్తాం, వాడు తెలియని వాడైనా కూడా. ఎంత కర్కశంగా మాట్లాడుతుందంటే చాలా భయంకరంగా మాట్లాడుతుంది ఒక స్త్రీ. అసలు స్త్రీనేనా? అసలు మానవత్వం ఉందా ఆమెలో? ఆలోచించండి, సమాజం ఎటు వెళ్ళిపోతుందో ఆలోచించండి.